సిన్ని కృష్ణరో విగ సింతలేలరా కృష్ణ, సిన్ని కృష్ణరో విగ సింతలేలరా కృష్ణ, చిన్ననాటి కన్ను సయ్య ఇంకా మానరా కృష్ణ, చిన్ననాటి కన్ను సయ్య ఇంకా మానరా కృష్ణ, పొద్దు వడిసెనే నీపై బుద్ధి కలిగనే బామ, పొద్దు వడిసెనే నీపై బుద్ధి కలిగనే బామ, పొద్దు వీణ మన్నువయ్య ముద్దులివ్వరా కృష్ణ, పొద్దు వీణ మన్నువయ్య ముద్దులివ్వరా కృష్ణ, సిన్ని కృష్ణరో విగా సింతలేలరా కృష్ణ, సిన్ని కృష్ణరో విగా సింతలేలరా కృష్ణ, గొల్లవారి వింటిలోన వెన్న దొంగవో కృష్ణ, గొల్లవారి వింటిలోన ఎన్న దొంగవో కృష్ణ, చిన్నవాడవో నిన్ను నమ్మరాదురా కృష్ణ, చిన్నవాడవో నిన్ను నమ్మరాదురా కృష్ణ, గొల్లవారి వింటిలోన వెన్న దొంగవో కృష్ణ, గొల్లవారి వింటిలోన వెన్న దొంగవో కృష్ణ.
అంతేనా? ఇంకా రాదా?
ఇంకా మరదల వినా బావ వినా, మరదల వినా బావ వినా ఇట్లా ఉంది.
మధ్యల మీద బావల మీద బాగుంది.
బాబాలున్నారో నాకు బాధలొస్తావో కృష్ణ, బాబాలున్నారో నాకు బాధలొస్తావో కృష్ణ, వత్తలున్నారో నాకు వారెడొస్తదో కృష్ణ, వత్తలున్నారో నాకు వారెడొస్తదో కృష్ణ, చిన్ననాటి కన్ను సయ్య ఇంకా మానరా కృష్ణ, చిన్ననాటి కన్ను సయ్య ఇంకా మానరా కృష్ణ, మరదులున్నారో నాకు మాటలొస్తావో కృష్ణ, మరదులున్నారో నాకు మాటలొస్తావో కృష్ణ, చిన్నవాడవో నిన్ను నమ్మరాదురా కృష్ణ, చిన్నవాడవో నిన్ను నమ్మరాదురా కృష్ణ, పొద్దు వడిసెనే నీపై బుద్ధి కలిగనే బామ, పొద్దు వడిసెనే నీపై బుద్ధి కలిగనే బామ, పొద్దు వీణ మన్నువయ్య ముద్దులివ్వరా కృష్ణ, పొద్దు వీణ మన్నువయ్య ముద్దులివ్వరా కృష్ణ, ముద్దులివ్వరా కృష్ణ, ముద్దులివ్వరా కృష్ణ.
బాగుంది కృష్ణుని మీద పాట.
నాకు ఇది పాడాలని ఇష్టం.
ఇష్టం.
చిన్నగా ఉన్నా కూడా కృష్ణుడు మొత్తం తొంటరి పనులు చేస్తాడు కదా, అట్లా గట్టిరా
అంటే పనులు, తుంటరి పనులు.
తొంటరి పనులు చేస్తాడు.
మీరు తొంటరి, మేము తుంటరి అంటాం. కొంచెం భాష అటు ఇటు తేడా కొంచెం మార్పు ఉంటది కాబట్టి పదాల తేడా ఉంటుంది.
అవును మేడం.
బాగున్నాయి నీ పాట, నీ గొంతు, నీ కైగట్టుకున్న పాట కూడా బాగుంది చాలా. మరి ఇట్లా పాడుతున్నావు గింతగానం పాటలు, మరి ఎవరు పాడేది? నువ్వు ఎక్కడి నుంచి నేర్చుకున్నావు పాటలు?
నేను ఇంకా మా అమ్మ బాగా పాడతాయి పాటలు, దేవుళ్ళ పాటలు కానీ, మల్లయ్య కథ కానీ, ఎల్లమ్మ పాట కానీ, పోషమ్మ పాట కానీ, కుర్మయ్య పాట కానీ, మస్తు పాటలు వస్తాయి.
అన్ని మీ అమ్మాయి పాడు. మీ అమ్మ కాంచి ఏం నేర్చుకున్నది అని మీ అమ్మాయేనా?
ఇంకా మా అమ్మతో మేము ఈ ఫోక్ సాంగ్ నేర్చుకున్నాను నేను ఎక్కువ. దేవుళ్ళే అంటే అంత తక్కువ అట్లా. అవి చాలా పెద్దగా ఉంటాయి పాటలు, చాలా చిక్కులు ఉన్నాయి ఉంటే ఇంకా నేను అప్పుడు మాకు చిన్నప్పుడే పెళ్లి చేశారు, నాకు 11 ఏళ్ళకే చేశారు.
మీరు నేర్చుకున్న బా
అత్తగారి ఇంటికాడ ఉన్నా కదా, నాకు అమ్మవారిని పాటలు కొంచెం చిన్న చిన్న పాటలు అంటే 107 పట్టేసుకున్నా. ఇంక ఈ పెద్ద అంటే మైండ్ అంత షార్ప్ లేదు అప్పుడు. ఇప్పట్లాకైతేనా ఎన్ని పాటలన్నా నా కడుపులో పెట్టుకుంది. ఇంకా వస్తాయి ఇప్పటికైనా పాటలు.
మీరు అప్పటి నుంచి పాటలు ఇప్పటి వరకు మోసుకొస్తారు. 11 ఏళ్ళకి పెళ్ళి అంటే మీరు మరి ఎన్ని సంవత్సరాల అప్పటి నుంచి పాటలు పాడారు?
నేను 12 ఏళ్ళు అప్పటి నుంచి వాడే పాటలు.
12 ఏళ్ళ నుంచి. మీ నాన్న కూడా పాడేదా?
మా నాన్న వాడపోయేది, మా అమ్మ వాడ.
మీ అమ్మ కథలు చెప్పేది అన్నారు కదా, సో మరి మీరు ఏమన్నా స్టేజ్ ప్రోగ్రామ్స్ పాటలు ఏమన్నా వాడిరా? స్టేజ్లలో ఇట్లా వాడిరా మరి?
ఇంకా ప్రోగ్రాంలో మొన్న ఒకటి వాడినా.
ఏం పాట పాడారు?
రాజుగారి బంగులకెళ్ళి కమ్మాలో చెలవే పిల్ల, రాజుగారి బంగులకెళ్ళి కమ్మాలో చెలవే పిల్ల, అమ్మ సూడ పిల్లగాడు తురు కొల్ల పొరగాడు, అమ్మ సూడ పిల్లగాడు తురు కొల్ల పొరగాడు, రానే వచ్చే హబో రానే వచ్చే రానే వచ్చే రవని దండు దెబ్బదలియే పూల సెండు, రానే వచ్చే రవని దండు దెబ్బదలియే పూల సెండు, అబ్బబ్బో రవని దండు దెబ్బదలియే పూల సెండు, అబ్బబ్బో రవని దండు దెబ్బదలియే పూల సెండు, రాజుగారి బంగులకెళ్ళి రైకాలో చెలిగే పిల్ల, రాజుగారి బంగులకెళ్ళి రైకాలో చెలిగే పిల్ల, అమ్మ సూడ పిల్లగాడు తురు కల్ల పొరగాడు, అమ్మ సూడ పిల్లగాడు తురు కల్ల పొరగాడు, రానే వచ్చే హబో రానే వచ్చే రవని దండు దెబ్బదలియే పూల సెండు, రానే వచ్చే రవని దండు దెబ్బదలియే పూల సెండు, అబ్బబ్బో రవని దండు దెబ్బదలియే పూల సెండు, అబ్బబ్బో రవని దండు దెబ్బదలియే పూల సెండు. ఈ పాట
బాగుంది పాట, చాలా బాగుంది పాట. స్టేజీల మీద పాడిన పాట మస్తుంది. పాట మాత్రం బాగుంది. ఇది మీ సొంతమేనా?
అందరు అట్లే సొంతం.
సొంతం. నిజంగా చదువు రాదంటారు పాటలు.
చిన్నప్పుడు ఎప్పుడో అన్న పాట ఇది.
బాగుంది.
ఇట్లా నా మైండ్లో పెట్టుకున్న ఆ పాట నాకు ఇష్టం.
మరి రికార్డింగ్ చేయించలే ఇది?
చేయలే
ఇంత మంచి పాట వదిలేసిర్రు ఎందుకు?
చేయలే చేస్తా ఇంకా ఒకటి అనుకోకటి ఉన్నాయి కదా పాటలన్నీ. ఇంకా మంచివే చేసిన కదా రికార్డింగ్. నీది ఇవన్నీ నాది ఇవన్నీ అని అది చేసిన. ఇంకా దుడ్డే కానీ దుంకుడకు దూడలెంకేసి అని అది చేసిన. ఎల్లమ్మ పాట చేసిన. ఇంకో పాట నీ ఉరిక నేనురిక బాజ పెళ్లి మల్లురిక ఎంతురికిన దొరకడే బక్కోడు మల్లేశ, ఎంతురికిన దొరకడే బక్కోడు మల్లేశ, కూడిన దోసానికేమో కుడికల బెల్లానికేమో కడుపుల కొడుకాయనా బక్కోడా మల్లేశ, కడుపుల కొడుకాయనా బక్కోడా మల్లేశ. ఈ పాట కూడా రికార్డ్ అయిపోయా.
అవునా? ఇది మాకు కూడా ఒక ఆమె పాటలు అంటే ఇట్లనే ఈ రాగంలో రమేష్ మీద ఉండే పాట.
ఆమె కూడా ఇచ్చింది, చేద్దాం అనుకున్నాం కానీ మీరు అప్పుడే చేసేసిర్రు అన్నట్టు.
అయిపోయింది, బయటకు వచ్చేసి
వచ్చేసిందా?
వచ్చి కూడా నెల అయిపోయా.
మరి పాడు, ఆ పాట పాడు, మంచిగా పాడు.
మంచిగా పాడుదునా?
మీరు కొత్త పాట ఏమో పాడాలా వద్దా అనుకొని పాడుతున్నారేమో అని నేను అనుకుంటున్నా.
పాడినా.
పాడండి.
నీలి నిమ్మళకింద నీ మొఖమరటాకు పిల్ల నిన్ను చూస్తే ముద్దొచ్చనే చిన్నదాన సిలికమ్మ, నిన్ను చూస్తే ముద్దొచ్చనే చిన్నదాన సిలికమ్మ. నీ ఊరికా నేనురికా బాజ పెళ్లి మల్లురికా ఎంతురికిన దొరకడే బక్కోడు మల్లేశ, ఎంతురికిన దొరకడే బక్కోడు మల్లేశ. నీ ఊరికా నేనురికా జారు బండ జారిపాయ దారి కడమ్మంతిరో బక్కోడా మల్లేశ, దారి కడమ్మంతిరో బక్కోడా మల్లేశ. 60 రూపాయలిస్తే వత్త మామ కెరుకాయే నీ సొమ్మెందింటిరో బక్కోడా మల్లేశ, నీ సొమ్మెందింటిరో బక్కోడా మల్లేశ. 20 రూపాయలిస్తే ఇంటి మగని కెరుకాయే నీ సొమ్మెందింటిరో బక్కోడా మల్లేశ, నీ సొమ్మెందింటిరో బక్కోడా మల్లేశ. నీ ఉరికా నేనురికా బాజ పెళ్లి మల్లురికా ఎంతురికిన దొరకడే బక్కోడు మల్లేశ, ఎంతురికిన దొరకడే బక్కోడు మల్లేశ. కూడిన దోసానికేమ కుడుకల బెల్లానికేమ కడుపుల కొడుకాయనా బక్కోడా మల్లేశ, కడుపుల కొడుకాయనా బక్కోడా మల్లేశ. నీలి నిమ్మళకింద నీ ముఖమరిటాకు పిల్ల నిన్ను చూస్తే ముద్దొచ్చనే చిన్నదాన సిల్కమ్మ, నిన్ను చూస్తే ముద్దొచ్చనే చిన్నదాన సిల్కమ్మ.
బాగుంది పాట. మీ ఛానలే వచ్చిందా?
వేరే ఛానల్
అబ్బా, ఇంత మంచి పాట బాగుంది. ఏ ఛానల్లో రిలీజ్ చేసిర్రు ఇది?
అదే ఎంజిఎం.
ఎంజిఎంలోనేనా? అంటే మీ వాళ్ళ ఏంది వాళ్ళు? మీకు తెలిసిన వాళ్ళు చుట్టాలా మీ, లేకపోతే వేరే వాళ్ళ?
చుట్టాలేం కాదు కానీ ఇంకా వాళ్ళు వాడించుకున్నారు.
అవునా, బాగుంది పాట, చాలా బాగుంది.
ఇంకోటి కూడా నేనే కైగట్టి పాడినా, ఇంకా అది బయటికి రాలేదు, పాడొచ్చునో లేదా అని నాకు భయం అవుతుంది.
ఏం లేదు, మనం అట్లా మోసం ఏం చేసేది ఏమి ఉండదు. ఆల్రెడీ మీరు చెప్పారు కదా పాడిన పాట అని చెప్పినాక,
న్యూసే కానీ బయటకు వదులుతారు కదా యూట్యూబ్లో అట్లా.
ఇప్పుడు ఆల్రెడీ నేను చేసిన పాట అని మీరు చెప్పేసిరు కదా. సరే, ఏం కాదు, ఇబ్బంది ఏమి ఉండదు. ఏదైనా ప్రాబ్లం అయినా ఆపుతాం, సరేనా?
పాడిన రికార్డింగ్ అంతా అయిపోయింది, వీడియో కూడా అయిపోయింది. బయటికి వదిలేదు ఉంది ఇంకా.
కొంచెం కూడా వదలలేరా?
ఆహా, కొంచెం వదిలేండ్రు షార్ట్ వీడియో,
వదిలితే అయిపోయి, ఏం కాదు, ఇబ్బంది ఏం.
Short video.
Short video వదిలినాక ఏ ఇబ్బంది ఉండదు, ఎవ్వరు ఏం చేయడానికి ఛాన్స్ లేదు. పాడండి.
అది కై కట్టుకొని వాడుకున్నా నేను.
పాటలు కూడా కైగడుతున్నారు, చదువు లేకున్నా పాటలు ఇంత చిన్నప్పటి నుంచి పాటలు మంచిగా విని పాటలు కైగట్టుకోవడం చదువు రాకున్నా గ్రేటే.
వంకాయ కొప్పుది కోల మొక్కం చూడ సక్క నాడిదిరో, వంకాయ కొప్పుది కోల మొక్క సిట్ట సిట్ట సిన్కులు మాడే సెత్తిరి కిందికి రావమ్మ భాగ్యమ్మ బంగారమ్మ, సెత్తిరి కిందికి రావమ్మ భాగ్యమ్మ బంగారమ్మ. వచ్చేదానికొస్తగాని నలుగురేమన్నంటారో బాబయ్య బంగారయ్య, ఊరేమన్నంటారో బావయ్య బంగారయ్య. వంకాయ కొప్పుది కోలా మకం చూడా సక్క నడదిరా బావయ్య భాగమ్మ బంగారమ్మ, చూడా సక్క నాడిదిరో భాగమ్మ బంగారమ్మ. బొమ్మాయి పోయి బొట్టు పెట్టే నీకే తెచ్చిన భాగ్యమ్మ భాగ్యమ్మ బంగారమ్మ, నీకే తెచ్చిన భాగ్యమ్మ భాగ్యమ్మ బంగారమ్మ. బొట్టు పెట్టే తెస్తే నీవు తెచ్చి చేతికి అయ్యా బావయ్య బంగారయ్యా, తెచ్చి చేతికి అయ్యా బావయ్య బంగారయ్య. నల్లగొండ నకిలీసు నీకే తెచ్చిన భాగ్యమ్మ భాగ్యమ్మ బంగారమ్మ, నీకే తెచ్చిన భాగ్యమ్మ భాగ్యమ్మ బంగారమ్మ. ఇట్లా పాడినాం.
మస్తుంది పాట నిజంగా. అన్ని పాటలు మీ దగ్గర బాగున్నాయి. చేసిన రికార్డింగ్ చేసిన పాటలన్నీ బాగున్నాయి. కొత్త పాటలు ఏ పాటకి ఎక్కడ అబ్బా గీది గీదాన్ని తీసేయొచ్చులే అన్నట్టుగా లేదు. అన్ని పాటలు నిజంగా మీరు పాటను ఎంత ప్రేమిస్తారో పాటలు కూడా అన్ని అదే విధంగా ఉన్నాయి నీ దగ్గర. అంత మంచిగా పాడుతున్నారు. ఖచ్చితంగా ఏదో ఒక
నాకు ఛాన్స్ ఇప్పియాలి మీరు మేడం, మీరు.
తప్పకుండా తప్పకుండా ఇప్పిస్తాం, అట్లేం లేదు. ఎందుకంటే మా RLR media ఉన్నది మీలాంటి సింగర్స్ అందరినీ బయటికి తీయడం. సో ఖచ్చితంగా మేము మా వంతు ప్రయత్నం మేము చేస్తూనే ఉంటాం ఎల్లవేళలా. సో మీరు
మీ పేరు చెప్పుకుంటాం మేడం, మేము ఎక్కడైనా మీ పేరు చెప్తాం.
తప్పకుండా
ఒక్క పాటతో బయటికి వస్తే బాగుంటది, మా జన్మ ధన్యం అవుతుంది అని కోరిక. మాకు కోట్లొద్దు లక్షలొద్దు, మాకు మా పేరు బయటికి రావాలి. ఎందుకంటే పాటలు పాడినందుకన్నా మా పేరు రావాలి, మా అమ్మల పేరు నిలబడని అని అదొక కోరిక.
తప్పకుండా వస్తుంది.
అట్లా
మీరు ఇంత తాపత్రయపడుతున్నారు పాట కోసం కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక రోజు వస్తుంది. ఆ రోజు కోసం తప్పకుండా ఎదురు చూడాల్సిందే, కష్టపడవలసిందే. వస్తుంది కానీ మనం అట్లనే ఉండకుండా ఎదురు కష్టపడాల్సిందే. సో నిజంగా నేనైతే అనుకుంటున్నా మీకు ఏదో ఒక రోజు మీ అక్కగా మీరు ఏదో ఒక రోజు మంచి పాటతో ఇటు కొడతారని నాకు అనిపిస్తుంది. సో చూసారు కదండి జగదాంబ గారి పాటలు, యూట్యూబ్ పాటలు కానీ, స్టేజ్ పాట కానీ, తన అమ్మ నాన్న వాళ్ళ కాంచి నేర్చుకున్న పాటలు కానీ, చిన్నప్పటి నుంచి పాటలు నేర్చుకొని సొంతంగా కై కట్టుకొని మంచి మంచి పాటలు మన ఇంతసేపు మన ప్రేక్షకులందరికీ వినిపించింది. So thank you so much అమ్మా, మాకు ఈ పాటలు అందించినందుకు.
మాకు అవకాశం ఇచ్చిన RLR media అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మా పాటలు ఆదరించి మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తే కోరుకుంటున్నా.
మరొక సింగర్తో మేము ముందుకు వస్తాం. Thank you so much.